భారతీయ జనతా పార్టీ సభ్యత్వం అంటే భారతదేశం అభివృద్ధిలో భాగస్వామ్యం అయినట్టేనని బీజేపీ నాయకుడు మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. వరంగల్ నగరంలోని రాధాకృష్ణ గార్డెన్లో వరంగల్ జిల్లా సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ప్రజలకు అవగాహన కలిగించి వారిపై వారే సభ్యత్వం తీసుకునే విధంగా చేయాలని, భారత జనతా పార్టీ సిద్ధాంతం దేశం మొదట తర్వాతనే పార్టీ అనే విధంగా ఉంటుందని, అన్ని వర్గాల ప్రజలు వద్దకు వెళ్లి సభ్యత నమోదు చేసి పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి బూత్ నుండి రెండు వందల మంది సభ్యత్వం ఇచ్చే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని, పది సంవత్సరాల బీజేపీని ప్రభుత్వంలో ప్రజలు చిన్న తీర్పుగా భావించి సభ్యత్వం చేయాలని, ప్రతి కార్యకర్త కష్టపడి సభ్యత్వాలు నమోదు చేసి పార్టీని అభివృద్ధి వైపు నడిపించాలని బీజేపీ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు బూరా నర్సయ్య గౌడ్ పిలుపునిచ్చారు.
మాతరం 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 మాతరం. ఈరోజు సభ్యత్వ నమోదు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా వరంగల్ వారితో పాటు భూపాల్ భూపాల్ అదేవిధంగా రాష్ట్ర సభ్యత్వ సహా ప్రముఖ్, అదేవిధంగా వర్ధన్నపేట, అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు ఎడ్ల అశోక్ రెడ్డి గారికి, కార్యవర్గ సభ్యులు రత్నం సతీష్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా ఈ సభ్యత్వ నమోదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్వాగతం. ఇరవై ఐదో తారీఖు వరకు దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వం.
చెప్ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఓటర్లు మబ్బులు లాంటి వాళ్ళు ఉంటారు, వస్తుంటాయి పోతుంటాయి. ఈ సంవత్సరం పిలిస్తే పిలవకుంటూనే వస్తున్నాయి. మొదటిసారి వర్షాలు వద్దు అని పూజలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ మరి వచ్చే సంవత్సరం వస్తే లేదు. కానీ కార్యకర్తలు వేళ్ళ లాంటి, పార్టీ కింద ఉన్నా పైన ఉన్నా, సెన్సెక్స్ బాగున్నా సెన్సెక్స్ డౌన్ ఉన్నా క్యాడర్ మాత్రం, అది కూడా బీజేపీలో క్యారెక్టర్ ఉన్న క్యాడర్ ఉంటుంది కాబట్టి దాదాపు యాభై అరవై ఏళ్ళుగా పార్టీ పదవిలో లేకున్నా కూడా పట్టిన జెండాను నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా ఉన్నారంటే that is the character of the B J P cadre. అదే విశిష్టత.
అయినప్పటికీ online membership, offline membership, Namo app membership, సాధారణ మెంబర్షిప్, క్రియాశీలక మెంబర్షిప్, విశిష్ట మెంబర్షిప్ అన్నీ చెప్పడం జరిగింది. కానీ మొదట కార్యదీక్ష ఉండాలి, చెయ్యాలనే తపన ఉండాలి. చెయ్యాలనే తపన ఉంటే time is not a problem. నా మోడీ గారికి ఇరవై నాలుగు గంటలే ఇస్తారు, రాహుల్ గాంధీకి ఇరవై నాలుగు గంటలే వస్తారు, మీకు ఇరవై నాలుగు గంటలే ఇస్తారు. కానీ మోడీ గారు ఇరవై నాలుగు గంటలు కార్యదీక్షతో పనిచేస్తారు, మిగతా వాళ్ళు అట్లా చేయలేరు కదా. సో మోడీ గారు చేసిన పనులు మనం ఈవెన్ వన్ పర్సెంట్ చేసినా కూడా కనీసం మన తెలంగాణలో బీజేపీ మెంబర్షిప్ ఒక నలభై నుంచి యాభై లక్షలన్నా ఈజీగా చేరుతుంది. ఇప్పుడే ధర్మారావు గారు చెప్పడం జరిగింది, డెబ్బై ఐదు లక్షల మంది మన పార్లమెంట్లో ఓటర్లు వచ్చారు. వచ్చిన వాళ్ళలో మెజార్టీ బీజేపీ అభిమానం, బీజేపీ అభిమానంతో దేశం దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉండాలి, మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలనే ఏకైక లక్ష్యంతో ఓట్లు వేశారు. వేరే ప్రలోభాలతోనే ఓట్లు వేయలేదు. మన మేనిఫెస్టో కొత్తగా చూసి ఓట్లు వేయలేదు. నిజంగా మన పార్లమెంట్లో కొత్త మేనిఫెస్టో కూడా నాకైతే గుర్తులేదు. మా మేనిఫెస్టో ఓన్లీ మోడీ, బీజేపీ. ఈ సందర్భంగా మనం ఒక నినాదం తీసుకెళ్ళాలి. ఇంతవరకు తీసుకున్నారో లేదో, B J P is for Bharat, Bharat is for B J P. మరి అందరు రిపీట్ చేస్తే సంతోషం. B J P is for Bharat, Bharat is B J P అనే ఒక ఫీలింగ్. అంటే మన దగ్గర మెంబర్షిప్ అయ్యేటప్పుడు ఎప్పుడైనా మన మార్కెటింగ్ ఒక సూత్రాలు ఉంటాయి. మనం ఎప్పుడైనా కూడా ఏదైనా చెప్పేటప్పుడు డైరెక్ట్గా మెంబర్ చేయమంటే ప్రెస్టేజ్ అనేది పెరుగుతుంది. సేమ్ టైంగా బీజేపీలో మెంబర్షిప్ అనేది కేవలం ఒక పార్టీకి మెంబర్షిప్ కాదు, భారతదేశ మనుగడలో, భారతదేశ ప్రగతిలో, భారతదేశ అభివృద్ధిలో, అఖండ భారత్లో నువ్వు భాగస్వామి కావాలంటే బీజేపీ మెంబర్షిప్ చేయరబోయ్ అని చెప్పాల్సిన బాధ్యత మనకున్నది. అందుకొరకే Bharat is for B J P, B J P is for the Bharat అనే నినాదం ప్రజలకు బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం. మీరు ఇంకోటి ఏంటంటే, మనం చాలామంది పోయినప్పుడు మనకు మెంబర్షిప్ ఉంటుంది. మెంబర్షిప్లో భాగంగా మీకు చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్ ఎగ్జాంపుల్ అన్నీ చెప్పారు, ఒకటి చెప్పాలి, లాభార్థి. లాభార్థి లిస్ట్ చెప్పినా, లాభార్థి లిస్ట్ క్రియాశీలక మెంబర్షిప్ కాకుండా సాధారణ మెంబర్షిప్. చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, మన విశ్వకర్మ కానీ, లేకుంటే ఇళ్ళు వచ్చిన వాళ్ళు కానీ, వివిధ స్కీములు కానీ, కిసాన్ సమ్మాన్ నిధి వచ్చిన వాళ్ళు కానీ, యూరియా కానీ, ఫెర్టిలైజర్ సబ్సిడీ వచ్చిన వాళ్ళు కానీ, ఈ శ్రమ్ కార్డు హోల్డర్స్ కానీ, ఇట్లా చాలామంది ఉన్నారు. దాదాపు కోటి మంది లాభార్థి లిస్టు తెలంగాణలో ఉంది. దానికి ఏం చేయాలంటే preparation is more important than publicity. Publicity preparation అనేది దానికంటే పబ్లిసిటీ కంటే ప్రిపరేషన్ ఇంపార్టెంట్. ప్రిపరేషన్ ఈజీగా ఉంటే పబ్లిసిటీ ఆటోమేటిక్గా అయిపోతుంది. మీరు బీజేపీ మెంబర్షిప్ వేసుకొని సోషల్ మీడియాలో మా రాంబాబు గారు వేస్తారనుకో, అట్లా కాదు. దాంతోపాటు ఒక సబ్మరైన్, ఇండియన్ మేడ్ సబ్మరైన్ వేసేసి ఇందులో భాగస్వామి కావాలంటే లోపల కొద్దిగా దేశభక్తి పెరుగుతుంది.